నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Mere Husband Ki Biwi అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ అసలు ఈ మూవీ ఏంటంటే భయ్ బాలీవుడ్ మూవీ అనమాట. సో రీసెంట్గానే రిలీజ్ అయింది మూవీ. స్టార్టింగ్ అర్జున్ కపూర్ గారు ఉన్నారు, భూమిక గారు ఉన్నారు, అండ్ శక్తి కపూర్ గారు ఉన్నారు, రకుల్ ప్రీత్ సింగ్ గారు. వీళ్ళైతే మంచి మంచి యాక్టర్స్ అయితే ఈ మూవీలు ఉన్నారనమాట. కాన్సెప్ట్ ఏందన్నా, స్టోరీ ఏందన్నా, హస్బెండ్కి బీవీ ఏందన్నా అంటే భయ్ సింపుల్ ఏం లేదు. కాన్సెప్ట్ ఏంటంటే ఒక కపుల్ ఉన్నారు భయ్, లవ్ మ్యారేజ్ చేసుకోరు. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కారణాల వల్ల, వర్క్ ప్రభావం వల్లనేమో కానీ కొన్ని గొడవలు వచ్చేసి డివోర్స్ తీసేసుకుంటారు. ఎవరైతే డివోర్స్ తీసేసుకున్న తర్వాత సపరేట్ అయిపోతే వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళ అమ్మాయి ఉందో ఆమెకి యాక్సిడెంట్లో నెత్తికి దెబ్బ తాకి 5 years memory ఏదైతుందో లాస్ అయిపోతుంది అన్నమాట. భయ్ 5 సంవత్సరాల మెమరీ ఆమె మర్చిపోతుంది. దాని తర్వాత ఏం జరిగింది, మళ్ళా అదే టైంలో మన అర్జున్ కపూర్ గారికి ఇంకొక లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది, ఇంకొక లవ్ వస్తుంది. సో ఇంకొక ఆమెకు ఈమెకు మధ్యలో జరిగిన ఇన్సిడెన్సెస్, మాట మాట పెరగడము, అండ్ ఆల్సో వాళ్ళిద్దరి మధ్యలో మన అర్జున్ కపూర్ గారు ఎలా బయటపడ్డా లేదా, అసలు ఎవరిని పెళ్లి చేసుకున్న దాని మీదనే స్టోరీ అంతా కూడా నడుస్తుంది. సో ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా బాగుంటుంది భయ్. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొంచెం ఎక్సైటింగ్ అనిపిస్తుంది, జర ఆ మూవీలో ఇన్వాల్వ్ అయినట్టు కూడా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితేనేమో కొంచెం గజిబిజి లాగా అనిపిస్తుంది, ఈడు వాళ్ళు అటు ఇటు అన్నట్టు ఎప్పుడు పోతారు, ఏవేవో చేస్తారు భయ్. ఇక్కడ నాకు సెకండ్ హాఫ్ ఒక్కటి మెయిన్ డ్రాబ్యాక్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మూవీ యొక్క సెకండ్ హాఫే ప్రాపర్గా నరేట్ చేసింటే, ప్రాపర్గా మీకు ఎగ్జిక్యూట్ చేసింటే చాలా మంచిగా ఉండేది. సో సెకండ్ హాఫ్ ఒక్కటి బిస్కెట్ అయిపోయింది అనుకోవచ్చు. ఎండింగ్ ఓకే బై, ఎండింగ్ ఎట్లా మేనేజ్ చేసారు కానీ నాకు పర్లేదు, డీసెంట్గా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ వాచబుల్ అనమాట. అండ్ ఆల్సో ఇలాంటి కాన్సెప్ట్ ఎన్నో చూసిన అన్న అని కూడా మీరు డౌట్ రావచ్చు అనమాట. ఎస్, ఇలాంటి కాన్సెప్ట్ యొక్క మూవీ శ్రీకాంత్ గారిది, ఉపేంద్ర గారిది ఒక మూవీ ఉంది బై. ఇది మూవీ పేరు గుర్తుకొస్తలేదు కానీ శ్రీకాంత్ ఉపేంద్ర గారిది ఒక మూవీ ఉంది. సో అదొకటి, దాన్ని లైక్ అక్కడ మేల్ ఉంటే ఇక్కడ ఫీమేల్ ఉంది అనుకోవచ్చు. సో జెండర్స్ చేంజ్ అయినాయి. సో సేమ్ అలాంటి కాన్సెప్టే. సో ఓవరాల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకోవడం మాత్రమే 2 out of 5 ratings ఇస్తున్నా. కారణాలు ఏంటంటే ఇంతకుముందుగా చెప్పినట్టు సెకండ్ హాఫ్ కొంచెం గజిబిజి ఉంటుంది, సెన్స్ అనిపించదు, పోటా పోటీ లాగా అన్నట్టు అనిపిస్తుంది, వాడు నా వాడంటే నా వాడు అన్నట్టు సిల్లీ డైలాగ్స్ అనిపిస్తాయి. అసలు రకుల్ ప్రీత్ సింగ్కి ఏమంటారు ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఆ ఫీల్స్ కానీ రాలేవు. సెకండ్ హాఫ్లో ఏమైందో కానీ కొంచెం సెన్స్ అనిపించలేదు భయ్. ఫస్ట్ హాఫ్ బాగా యాక్టింగ్ చేసిర్రు భయ్, నాకు అదొకటి అర్థం కాదు. ఫస్ట్ హాఫ్ మంచిగా పర్ఫార్మెన్స్ అంతా కూడా బాగా వచ్చింది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితేనేమో చాలా రోజులు గ్యాప్ ఇచ్చేసి అంటే వేరే ప్రాజెక్ట్స్కి వెళ్ళి మళ్ళీ దీంట్లోకి వచ్చిరా అన్నట్టు అనిపిస్తుంది. సో అది కొంచెం కన్ఫ్యూజన్ ఉంది నాకైనా సరే కూడా. కానీ మూవీ పోర్ట్రే చేసే విధానం పర్లేదు భయ్. స్టోరీ ఇంకొంచెం స్క్రిప్ట్ డైలాగ్ ఇంకొంచెం చేంజ్ చేసి ఉంటే బాగుండేది అన్నట్టు అనిపించింది. కానీ ఎంజాయ్ చేయొచ్చు భయ్. అండ్ ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట భయ్. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.